అండి, welcome to my channel Siriprasanthofficial. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి టైం సిక్స్ థర్టీ అవుతుంది. ఇవాళ మా హస్బెండ్కి మా క్యాంపస్లో మొత్తం అందరికీ కూడా ఐజీ ఇన్స్పెక్షన్ అనేది ఉంది. ఐజీ సార్ కొత్త సార్ వస్తున్నారు యూనిట్కి, అందుకనేసి ఇప్పుడు మా హస్బెండ్ అన్ డ్యూటీకి ఎర్లీ మార్నింగే వెళ్ళిపోవాలి. ఎయిట్ థర్టీకి ఎయిట్ ఫార్టీ కల్లా వెళ్ళిపోవాలి. సో నాకు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళేటప్పుడు చెప్పేశాడు, అన్నీ ఎయిట్ ఓ క్లాక్ కల్లా ప్రిపేర్ చేసి ఉంచు, నేను పని ఉందని. అలాగే మా బన్నీ వాళ్ళ స్కూల్లో కూడా వాళ్ళు వాళ్ళని కూడా త్వరగా రమ్మని మెసేజ్ అయితే చేశారు. సో నేను <laughs> వాళ్ళని పంపించాలి. అది చూద్దాం వాళ్ళ మార్నింగ్ వీడియో అలాగే ఎలా ఉంటుందో కూడా చూడండి. వెళ్ళేటప్పుడు వాళ్ళు చూస్తూ ఉండండి.
నా డే ఇంకా తుమ్ములతోనే స్టార్ట్ అవుతుంది. డైలీ ట్వంటీ టు థర్టీ తుమ్ములు అనేవి ఈజీగా నేను తుమ్ముతాను. తుమ్ములు కాంపిటీషన్లో పోటీ పెడితే నన్నేనేమో నేను గెలిచిపోతాను. నాకు ఇలా ప్రాబ్లం ఉంది. మీలో ఎంతమందికి మార్నింగ్ మార్నింగ్ చలిగాలి తగిలితే తుమ్ముతారో కమెంట్ చేయండి. ఏముంది, ఇంకా జడ అనేది వేసేసుకొని వంటగదిలోకి వెళ్ళిపోవాలి. ఈలోపే నేను వాళ్ళకి హీటర్ అనేది పెట్టాలి.
హీటర్ అయితే పెట్టేశాను, వాళ్ళు రెడీ అవుతారు. ఇంకా వచ్చి బాబు పడుకొని ఉన్నాడు, వాడు ఇంకా లేగలేదు. చూడండి, నిద్ర లేపాలి. మా బాబుకు పాలు కూడా కాగబెడుతున్నాను, వాడిని ఇంకా లేపాలి. మెయిన్ టాస్క్ అదే. చూడండి ఎర్లీ మార్నింగ్ ఇంకా కొంతమంది క్వార్టర్స్ డోర్స్ అయితే తీయలేదు. సో నేను బయటకైతే వెళ్ళట్లేదు, కొంచెం చలిగా ఉంది.
పాలు అనేది కాగిపోయాయి, నేను బంద్ చేసేసాను. హీటర్ ఆన్ చేసేసి బయటకు వచ్చేసి ముందైతే బయట ఊడ్చేసుకుంటున్నాను. మెయిన్ అదే, ఉదయమే బయట ఊడ్చేసుకుంటే నేను బయట పని తర్వాత చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి మెయిన్ అనేది ఆ రోడ్డు టూ డేస్కి ఒకసారి నేను అలా ఊడుస్తాను. ఇవాళ టైం కాబట్టి నేను ఇలా ఊడ్చాను. పైన వాళ్ళు వచ్చి ఎవరు ఏం చేయరండి. ఇక్కడ మనకి మన పనులు మనమే చేసుకోవాలి. మేము ఉండేది బెటాలియన్ కాదు కాబట్టి మన పనులు మనమే చేసుకోవాలి. సో ఇలాగ మన పనులన్నీ మనం చేసేసుకుంటూ ఉంటే మనకి హ్యా ఉదయాన్నే కొంచెం ఈజీ అవుతుంది. పిల్లలు వెళ్ళాక తర్వాత ఈ పనులన్నీ చేయడానికి. వాడు ఇంకా లేవలేదు కాబట్టి నేను నిదానంగా ఈ పనులు అనేవి చేసుకుంటాను. ఈలోపే పిలుస్తున్నాడు, మా బాబు వచ్చాడు. సో నేను ఈ పనులన్నీ చేయటానికి ముందుగానే ఇంట్లోకి వెళ్ళిపోయాను కాబట్టి సరిపోయింది. లేవగానే బాబుకి పాలైతే ఇచ్చేసాను. వాడు బ్రష్ చేయకుండానే తాగుతాడు, అది వాడికి అలవాటు. సో నేను ఇంకా ఇక్కడికి బ్రెడ్ హా శాండ్విచ్ చేద్దాము, బ్రెడ్ వేసి ఎగ్ ఆమ్లెట్ వేసి చేద్దామనేసి నేను ముందు ఫస్ట్ ఎగ్ అనేది బీట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ ఇవన్నీ కట్ చేయాలి. సో ఆనియన్స్ కూడా కట్ చేసేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం పచ్చి బఠానీ, కొంచెం అది అనేది క్యారెట్ అనేది వేసుకోవాలి, ఆలు కూడా వేసుకోవాలి దాంట్లో. సో నేను మసాలాలన్నీ కూడా ఒకటేసారి వేసి పెట్టాను. ఉప్పు, కారము, లైట్గా గరం మసాలా అనేది, ధనియా పొడి అనేది వేసేసుకున్నాక అవన్నీ మూడు కలిపి మిక్స్ అనేసి చేసుకోవాలి. సో చాలామంది చాలా వెరైటీగా చేస్తారు, నాకు వచ్చిన స్టైల్ ఇది. సో నేను హెల్తీగా చేయాలని అనుకుంటాను కొంచెమైనా. సో దాంట్లో హెల్తీ అంటే క్యారెట్ అనేది, పచ్చి బఠానీ అనేది వేస్తాను కాబట్టి ఇదే అండి. అప్పుడు ఆలు కూడా మిక్స్ చేస్తున్నాను. ఈ స్మాషర్ అనేది ఉంటుంది కదా ప్రతి ఒక్కరి దగ్గర కూడా, స్మాషర్తో స్మాష్ చేసుకుంటే ఇంకా ఈజీ, మీరు చేత్తో కూడా చేసుకోవచ్చు. సో నేను ఇంకా ప్యాన్ అనేది వెలిగిస్తున్నాను. ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఆ వాటర్ can కూడా తెచ్చారు, వాటర్ తీసుకొచ్చారు మార్నింగే వెళ్ళేసి. మళ్ళీ తర్వాత డ్యూటీ టైంలో చెప్తే తిడతారని ముందే తీసుకొని వెళ్ళి తీసుకొస్తున్నాడు. బ్రెడ్ పైన స్మాష్ అనేది స్టఫ్ అనేది పెట్టేశాక కొంచెం అద్ది అద్దేసి బటర్తో టోస్ట్ చేయాలి. టోస్ట్ చేసేసుకున్నాక మనకు నచ్చినట్టుగా నేను వన్ సైడ్ మాత్రమే ఎగ్ అనేది వేస్తాను, టూ సైడ్స్ అయినా మా బాబుకి ఇష్టమైతే తింటాడు, లేదంటే లేదు. కాబట్టి నేను వాడి కోసం ఫస్ట్ అయితే వేసేసాను. తర్వాత మా హస్బెండ్ స్నానం చేసి వచ్చాక వాడికి వేస్తాను. సో ఇంక వీడికి రెడీ చేస్తున్నాను, వీడు తినలేదు ఇంకా. సో ముందైతే నేను వాడికి బట్టలు వేసేసి నిదానంగా తినబెడితే లేట్ అయిపోయినా కూడా తీసుకెళ్ళిపోతారనేసి నేను వేసుకుంటా నేను వేసుకుంటా నేను వేసుకుంటా నేను వేసుకుంటా అమ్మ నీ ఒళ్ళో చాలా వెచ్చగా ఉంది, నీ ఒళ్ళో చాలా వెచ్చగా ఉందనేసి చెప్పి అమ్మ అని కౌగిలించుకుంటున్నాడు. అదే చెప్తున్నాడు. కొంచెం బాబుకి కూడా చాలా జలుబుగా ఉంది, నాకు కూడా అలాగే ఉంది, వాళ్ళ ఫాదర్కి కూడా. చాలా చిట్కాలే వైద్యాలే ఉపయోగిస్తున్నాం కానీ అది మా వల్ల అవ్వట్లేదండి, రిలాక్స్ అనేది ఇవ్వట్లేదు. టెన్ డేస్ ఆగితే మళ్ళీ జలుబు రిటర్న్ అవుతుంది, కొంతవరకే తగ్గుతుంది. ఇక్కడ చలికాలం కాబట్టి పిల్లలకి తప్పనిసరిగా స్వెటర్ అనేది పంపించాలి. ఒక్కో రోజు ఎండ ఉంటుంది, ఒక్కో రోజు చలిగా ఉంటుంది కాబట్టి చలిగా బాగా ఉన్న రోజు స్వెటర్ వేసి పంపిస్తాను నేను వాడికి.
ఏదో ఒకటి పెట్టు, నేను తింటున్నాను అనాలి, నువ్వేం పెడతాను
ఫ్యామిలీ కావాలి.
బ్రెడ్ కట్ చేస్తావు మధ్యలోకి కట్ చేస్తావు.
తినేసి కట్ చేసుకోలేదా? ఏంద్రా చెప్పు, ఏం పెట్టాలి? ఆపిల్ పెట్టినా తింటావా? అది కూడా అస్సం పడలేదు.
హలో గాయ్స్, నేను మా మా నాన్న పిల్లల్ని వీడియో ఛానల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏంది చెప్పు.
హలో గాయ్ హలో గాయ్స్, నేను మా నాన్న కొడుకుని. ఛానల్ వీడియో చేసుకోండి, మాకు లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
Bye bye.
ఇక్కడ ఏంటంటే బనానా, ఆరెంజ్, కింద నేను కొన్ని డ్రై డేట్స్ అని కూడా వేసేసాను. ఇదే వాడు తింటాడా తింటా. ఇందాక జోక్ ఏంటంటే క్యారేజ్ ఏం పెట్టను అంటే ఏదో ఒకటి పెట్టుకో అంటాడు, అందుకనే. సో నేను ఇక్కడ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తున్నారు, నేను ఆ క్లిప్ అయితే తీశాను, రెడీ అవుతున్నారు. సో నాకు తెలిసి యూనిఫామ్లో నేను ఎప్పుడు మా హస్బెండ్ని చూపించలేదు కాబట్టి ఈ వీడియోలో మీరు చూడగలరు. వాళ్ళిద్దరూ రెడీ అయిపోయారు.
ఇక షూ అనేది వేసేసుకుంటున్నాడు, తనైతే బయలుదేరుతాడు. సో ఇవాళకి ఇంతే అండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరినైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you so much.